అది నమస్కారం, నేను రమేష్. ఈరోజు మన ట్రూ ట్రాన్స్లేషన్లో మన మొదటి వార్త ఏంటంటే, తెలంగాణలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో ఒక వ్యక్తి వేరే ఎవరి చేత నామినేషన్ వేయించకుండా, అలాగే తన నామినేషన్లు తన కుటుంబానికే పరిమితం కావాలని ఇద్దరు భార్యలతో రెండు నామినేషన్లు వేయించాడు. ఉపసంహరించే గడువు పూర్తయిపోయింది. ఇప్పుడు ఇద్దరు భార్యలు లో ఒకరు విత్డ్రా చేసుకుంటే రెండో వాళ్ళు సర్పంచ్ అవుతారు. గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే కర్మ సిద్ధాంతం గురించి, మనవాడి కర్మ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అన్నది. ఎందుకంటే ఇందులో ఎవరిని విత్డ్రా చేస్తాడు, విత్డ్రా చేసాక మనవాడు ఎలా మన బ్రతుకుని మనుగడని సాగిస్తాడు అన్నది అసలు నాకు తెలిసి ఎవరైనా ఒక లైవ్ స్ట్రీమింగ్ అని చేస్తే దీనికి వచ్చిన వ్యూస్ భారతదేశంలో ఏ ప్రోగ్రాం కూడా రావు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది మొ మన మొదటి ట్రాన్స్లేషన్. రెండోది, సంపద కొందరి చేతుల్లోనే ఉంటే ఇండిగో తరహా పరిస్థితులే, కేటీఆర్. నిజమేనన్నా? మరి మీ కుటుంబ సంపదని మీ చెల్లికి ఇవ్వాల్సి వస్తుందని చెప్పి మీరు ఆవిడని బయటికి తరిమేశారు కదన్నా. సంపదని షేర్ చేసుకోవాల్సింది కదన్నా మీరిద్దరు. ఇప్పుడు మీరు ఆమెని బయటికి తరిమేయడం వల్ల మీ కుటుంబానికి వచ్చిన నష్టం ఏం లేకపోవచ్చు, కానీ ఆవిడ పరువు కోసం, డబ్బు కోసం అచ్చొచ్చిన లా ఆంధ్రోల్ని అలా తిడుతూ ఇలా మాకు ఎన్నాళ్ళన్నా ఈ దరిద్రం. సంపదను మీరు కొందరి చేతుల్లో పెట్టకపోవాల్సిందన్నా. ఇది మన రెండవ ట్రాన్స్లేషన్ విషయం. ఇక మూడవది, మన సునీల్ కుమార్ రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి చంపడానికి ప్రయత్నించి చివరి కొన ఊపిరితో ఆయన్ని వదిలేశారు అన్న విషయం మనందరికీ తెలుసు. సరే, మన సునీల్ కుమార్ గారు దళిత కార్డ్ని బాగా యూజ్ చేసుకుంటూ ఇలా ఇలా ఒక రకంగా ప్రజలను రెచ్చగొడుతూ తన వంతు ప్రయత్నం తను చేస్తున్నారు. సరే, కరెక్ట్గా విచారణకి ఎదురవ్వాలి అన్న వెం టైంకి కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు బాగాలేని కారణంగా నేను రాలేని చెప్పడం జరిగింది. నిజమేనా? కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు బాగాలేకపోతే మనం ఊరి మీద పడి దళితుల్ని, కాపుల్ని కులాల పరంగా రెచ్చగొట్టి వాళ్ళని ఏమైనా చేస్తే మన ఇంట్లో ఉన్న వాళ్ళ ఆరోగ్యాలు, రోగాలు ఈజీగా పోతాయి. కానీ ఇలా మన విచారణకి గట్ట వెళ్తే వాళ్ళ ఆరోగ్యాలు అలా మెరుగుపడతాయన్న. మీరు చెప్పింది కరెక్టే, ఇందులో ఎలాంటి తప్పు కూడా లేదు. సరే, ఇకపోతే మన నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, తమిళనాడులో కొండ మీద దీపం వెలిగించడం అన్న సాంప్రదాయానికి వ్యతిరేకంగా డిఎంకే ప్రభుత్వం తన వంతు కృషి తను చేస్తుంది. దీనికి మన సనాతన ధర్మాన్ని పాటించాలనుకునే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు ఒక ట్వీట్ చేశారు. ఇది పద్ధతి కాదు, ఎందుకంటే హిందువులకు సంబంధించిన సాంప్రదాయాలు ఏవైనా ఉంటే వాటి గురించి ఇమీడియట్గా మనం కోర్టులకి వెళ్ళాల్సిన పరిస్థితి, కోర్టులు వెళ్ళి మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాల్సిన దయనీయమైన పరిస్థితిలో మనం ఎందుకు బ్రతుకుతున్నాం అంటే, అలాగే మనం మొన్న రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్ళ గురించి చేసిన కామెంట్లు కూడా అందరికీ తెలుసు. మనకి పెళ్లి చేసుకోవడానికో దేవుడున్నాడు, కలిసి ఉండడానికో దేవుడున్నాడు, విడిపోవడానికో దేవుడున్నాడు, ఇలా రకరకాలుగా మీరు చూస్తే వీటన్నిటినీ నాస్తికుల భావజాలమైన డిఎంకే వాళ్ళు కానీ, లేదా క్రిస్టియన్ ముస్లిం మైనారిటీల ఓట్లు ఈజీగా సంపాదించవచ్చు అనుకునే భావజాలంతో ఉన్న కాంగ్రెస్ కానీ ఇలాంటి పనులు భారతదేశంలో చేస్తూ ఉంటారు. దీన్ని హిందువులు ఎప్పుడైతే పసిగట్టి రేపొద్దున్న ఎన్నికల్లో ఎన్నికవబడుతున్నవాడు నాస్తికుడా లేదా హిందూ సాంప్రదాయం పాటించని వాడా అని తెలుసుకొని కానీ ఓట్ చేస్తే ఈ పరిస్థితి మళ్ళీ భవిష్యత్తులో రాకపోవచ్చు. ఆ రోజులు వస్తాయా అంటే ఇప్పటి రోజులు ఎలా వచ్చాయో ఆ రోజులు కూడా వస్తాయి. దాని గురించి మనం కొంత వెయిట్ చేయాల్సి వస్తుంది, అంతే. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.